హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ breaking news ఏంటంటే, మహిళలకు పెద్ద శుభవార్త అయితే మన ప్రభుత్వం అయితే అందజేసిందనమాట. సో ఏంటంటే, ఏపీలో ఆడబిడ్డ నిధి మహిళలకు పదిహేను వందల రూపాయలు అయితే నెలకు పదిహేను వందల రూపాయలు అయితే జమ చే చేయబోతున్నారనమాట. సో త్వరలోనే. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఒక్కొక్క మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి మన కూటమి ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం చెప్పినటువంటి ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి నోటిఫికేషన్ కూడా వచ్చిందనమాట. ఆ యొక్క నోటిఫికేషన్లో మనకు ఏమేం డీటెయిల్స్ ఇచ్చారన్నది మొత్తం కూడా చెప్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలకు సంబంధించి పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారా లేదా అని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉందనమాట. అయితే ఈ యొక్క పదిహేను వందల రూపాయలకు సంబంధించి మన ఏపీ సీఎం చంద్రబాబు గారు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను ఒకదాని తర్వాత ఒకటి నెరవేరుస్తూ అయితే వస్తున్నారనమాట. సూపర్ సిక్స్ హామీల్లో ప హామీల పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా త్వరలోనే మేము కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. సో ప్రతి మహిళకు సంబంధించి ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే లక్ష్యంగా మన సీఎం చంద్రబాబు గారు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి నెలకు పదిహేను వందల రూపాయలు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించబోతున్నారు. ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల వారికి వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలకు పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారనమాట. సో మీరు ముందుగా బ్యాంక్ అకౌంట్స్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా వేరే వీడియోలో చెప్పడం జరిగిందనమాట. సో అవన్నీ కూడా రెడీ చేసుకోండి. రెడీ చేసుకుని అప్లై చే అప్లై చే సో వీళ్ళు రిలీజ్ చేసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ రామనారాయణ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. సో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి త్వరలోనే మేము ప్రారంభిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రి ఆనందరావు గారు అయితే చెప్పడం జరిగింది. ఆడబిడ్డలకు సంబంధించి పెళ్లి, ఉద్యోగం వచ్చే వరకు కూటమి ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధితో అండగా అయితే ఉంటుందని హామీ అయితే ఇచ్చారనమాట. మన ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన మాట చేసి చూపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి అభివర్ణించడం జరిగిందనమాట.
అయితే మరి కొన్ని రోజుల్లోనే ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి మహిళల అకౌంట్లోకి పదిహేను వందల రూపాయలు అయితే ప్రతి నెల జమ కావడం అయితే జరుగుతుంది. అయితే మీరు బ్యాంక్ అకౌంట్లను అయితే రెడీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీ అకౌంట్లకు అయితే డబ్బులు అయితే జమ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో దీనికి డాక్యుమెంట్స్ అన్నీ కూడా వేరే వీడియోలో చెప్పాను. సో వీడియో మీరు చూడకపోతే చూడండి వెళ్ళేసి. సో ఇది వచ్చేసి ఇవాళ breaking news అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.